చాలా ఊహించినటువంటి పరిణామాలు పరిపాలనా విధంగా జరిగాయి భారతదేశంలో. అందులో మోదీ గారు మనకు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన 11 సంవత్సరాల పరిపాలన, సుపరిపాలన దీంట్లో బడుగు బలహీన వర్గాలు, దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక ఉన్నతమైనటువంటి ఆర్థిక స్వావలంబనతో వెనుకబాటుతనం అనేది లేకుండా ప్రాంతాలకి, వర్గాలకి, మతాలకి, కులాలకి అన్నిటికీ అతీతంగా ఈరోజు ఆయన తీసుకున్నటువంటి పరిపాలనా విధానాల్ని ఈవేళ ప్రపంచానికి ఒక ఆదర్శంగా మన భారతదేశం ఒక ఉన్నతమైన స్థితికి వచ్చింది. ఇది ఆయన మోడీ ఇచ్చినటువంటి అనేకమైనటువంటి పథకాలు, ఊహించిన పథకాలు ఈవేళ పార్టీలకు అతీతంగా కూడా జరిగేటువంటి పరిస్థితి. సుపరిపాలన అంటే ఆయన ఏ అయితే కేంద్ర ప్రభుత్వం పథకాలు ఇచ్చిందో ఆ పథకాలన్నీ పేద ప్రజలకు అందాలి. అంటే ఇక్కడ మనం ఏమిటంటే ఈవేళ కూటమి ప్రభుత్వం ఉంది, రేపొద్దున్న ఇక్కడ ఉన్నటువంటి వర్గాల్లో అనేక మంది అర్హత ఎవరైతే ఉందో వాళ్ళను కూడా మనందరం గుర్తించి వాళ్ళు కూడా పథకాలు అందాలనేటువంటి సదుద్దేశంతో ఈవేళ కేంద్ర ప్రభుత్వం అక్కడ పనిచేస్తుంది. అటువంటిది రైతులకు సంబంధించినటువంటి పథకాలు, రైతు కిసాన్ కార్డులు, తర్వాత 6,000 రూపాయలు మన రైతులు గుర్తించే పరిస్థితి, తర్వాత అదేవిధంగా వాళ్ళకి మంచి నాణ్యమైన విత్తనాలు, ఎరువుల్ని ఇవ్వాలని, అలాగే వాళ్ళందరూ కూడా ఒక స్వావలంబన అంటే రైతుకి ఒక గిట్టుబాటు ధర ఇవ్వాలనే ఉద్దేశంతో మంచి మంచి పథకాలు తీసుకొచ్చారు. అదేవిధంగా మన గ్రామంలో ఉన్నటువంటి పరిసర మౌలిక వసతులు, మంచినీటి ఇంటింటి కొళాయిలు పథకం కానీ, అదేవిధంగా ఆరోగ్యపరంగా తీసుకుంటే ఆయుష్మాన్ భారత్ కార్డు ఒక మనం రాష్ట్ర ప్రభుత్వం ఒక కుటుంబానికి 5 లక్షలు ఇస్తే మన ఆయుష్మాన్ భారత్లో భాగంగా మన ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి ఆయుష్మాన్ భారత్ కార్డులో 10 లక్షలు ఏమ్మా 10 లక్షలే కదా, ఒక వ్యక్తికి 10 లక్షలు అనేటువంటి పరిస్థితి, 10 నుంచి 25 లక్షల వరకు ఒక వ్యక్తికి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మన భారతదేశంలో ఎక్కడైనా కానీ మనం ఆ వైద్య సదుపాయాలు చేసుకున్నటువంటి ఏర్పాటు చేశారు ఆయన. మనం ఎక్కడైనా వలస వెళ్ళొచ్చు. ఇప్పుడు మన గ్రామం ఉంది, ఈ గ్రామంలో పుట్టిన వాళ్ళు ఇక్కడే బ్రతకాలని లేదు, బతకలేము కూడా. మనం ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాం. అటువంటి పరిస్థితుల్లో ఒక మరో అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. మరి 60 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకు కూడా మనకి ఆయుష్మాన్ కార్డ్స్ ఇస్తారు. అక్కడ ఇది కూడా మనం ఒక స్టాల్స్ పెట్టి మనం దాన్ని కూడా నమోదు చేయవలసిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఎవ్వరు ఇక్కడ మన వాళ్ళ తన వాళ్ళ అనే భేదం లేకుండా ఇవాళ మన గ్రామాల్లో మనందరం కూడా ఒక యుద్ధ ప్రాతిపదికన అటువంటి పథకాలన్నీ మన గ్రామాల్లో ప్రజలకు అందాలనేటువంటి సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చెప్పమన్నారు. మరి అదేవిధంగా చెరువు పనులు ఉన్నాయంటే ఈవేళ చెరువు పనులు ఆడుతూ పాడుతూ చేసుకున్నా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈవేళ మనం ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకం ద్వారా మనం NRGS ద్వారా వస్తుంది. ఈవేళ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి కానీ వస్తుంది. ఇటువంటివన్నీ అనేకమైన పథకాలు ఈవేళ భారతదేశం కూడా వెనుకబడతనం లేకుండా, ఈవేళ ఎక్కడ కూడా అవినీతి లేకుండా, ఎక్కడ రక్తపాతం లేకుండా భారతదేశ శక్తి సామర్థ్యాలు కానీ, భారతదేశ ఔన్నత్యం కానీ, భారతదేశ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని కానీ ప్రపంచానికి చాటి చెప్పినటువంటి పరిస్థితికి మనం ఈవేళ వచ్చాము. ఇది అంతటికీ మూల కారణం ఎవరంటే, ఎవరైతే ఈ యొక్క దేశాన్ని పరిపాలిస్తారో, ఎవరైతే ఈ యొక్క ప్రజాప్రతినిధులుగా మనం ఎన్నుకున్నటువంటి వాళ్ళు మంచివారు అవుతారో, వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ ద్వారా మనకి ప్రజలకు మంచి జరుగుతుంది. ఈవేళ మనం మన భారతదేశంలో భారతీయ జనతా పార్టీ పాలన చేసిన 11 సంవత్సరాలు మన 9వ తేదీ పూర్తయిన సందర్భంగా ఇవాళ సుపరిపాలన కార్యక్రమం కోసం నేను ఎచ్చెర్ల అండ్ ఆమదాలవలస నియోజకవర్గానికి నన్ను ఇన్ఛార్జిగా ఏర్పాటు చేశారు. మరి అందులో భాగంగా మన గ్రామాల్లో మనం కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసి అటువంటి పథకాలు మనం తెలుసుకొని మోడీ గారు ప్రవేశపెట్టిన పథకాలు ఏ ఒక్క బీజేపీకో లేకపోతే కులం వాళ్ళకో ఇంకొకరికో ఇంకోనో రావాలని కాదు, సమాజంలో ఎవరైతే అర్హత ఉందో అందరూ కూడా చేరాలి. చివరి మన లీడర్ ప్రతి ఒక్క అంత్యోదయ ప్రతి ఒక్కరు కూడా ఆ పథకాలను స్వీకరించుకోవాలనేటువంటి సదుద్దేశంతో అటువంటి కార్యక్రమాలు పెట్టారు. ఇవన్నీ అనేకమైనటువంటి పథకాలు ఉన్నాయి, అవన్నీ కూడా టైం లేదు కనుక ఇవన్నీ మనం గ్రామాల్లో అవేర్నెస్ తీసుకురావాలి. ఎవరికి వాళ్ళు అర్హత ఉన్న వాళ్ళందరూ తీసుకోవాలి, రాజకీయాలకు అతీతంగా. ఎలాగైతే మోదీ గారు సుపరిపాలన చేస్తారో అదేవిధంగా మనం కూడా మన గ్రామాన్ని పురోభివృద్ధి వైపు నడిపించాలని అందరూ కోరుకుంటున్నాం. అందరికీ మా నమస్కారం. అయితే ఇప్పుడు రమేష్, యోగా పరంగా ఒకటి, చాలామంది పని ఒత్తిడి, ఎంత సంపాదించినా మనకు మనకు చాలదు. మనం ఎంత కష్టపడినా ఒక్కోసారి మన పని ఫలితం కాదు. ఏదైనా మనసు అన్నది చాలా కంట్రోల్ చేసుకోవాలి. మన శారీరకంగా బలంగా ఉండాలి, మానసికంగా చాలా శక్తివంతంగా మనం ఉండాలి. అంటే దీనికి ఏకైక మార్గం యోగా మార్గం. నేను యోగాలో రామ్దేవ్ బాబా గారు మా గురువు గారు. మీకు తెలుసు, రామ్దేవ్ బాబా గారు మీకు తెలిస్తే తెలియవచ్చు, లేకపోతే లేదు. ఆయన ఆ గురువు గారు ఇచ్చినటువంటి దీనిలోనే వరల్డ్ యోగా డే మోదీ గారు ప్రపంచంలో అందరూ కూడా ఇక్కడ మతాలకు అతీతంగా అన్ని దేశాల్లో కూడా ఇవాళ వాతావరణం జరుగుతుంది కనుక మనము యోగాను.